ఈ వీడియో ఏంటంటే మీరు Sankranti event తనూజ kalyan చూసినా చూడకపోయినా ఇప్పుడు నేను చెప్పేది వింటే మీకు అసలు సంక్రాంతి ఈవెంట్లో ఏం జరిగింది, ఆ తర్వాత సంక్రాంతి ఈవెంట్లో తనూజ వెంటనే వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి, సంక్రాంతి ఈవెంట్లో తనూజకి ఆడియన్స్ ఇచ్చిన గిఫ్ట్లు ఏంటి, తనూజ ఆడియన్స్తో ఏం మాట్లాడింది, ఆ తర్వాత kalyan తనూజ ఏం మాట్లాడుకున్నారు, అసలు ఏం జరిగింది సంక్రాంతి ఈవెంట్లో pin to pin A to Z మీకు తెలుస్తుంది. ఓకేనా? ప్రతి ఒక్క పాయింట్ నేను చెప్తాను, కానీ కొంత అయితే నాకైతే సంక్రాంతి ఈవెంట్ నచ్చలేదు. ఎందుకు నచ్చలేదో కూడా చెప్తాను. ఓకేనా? ఫస్ట్ kalyan తనూజ కలవాలని, ఒకే స్టేజ్ మీదకి రావాలని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. అలా నేను కూడా అనుకున్నాను. మీరు కూడా అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ బాక్స్ బద్దలైపోవాలా. సంక్రాంతి ఈవెంట్ చూసి డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా లైక్ చేయండి. ఓకేనా? ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ బాక్స్ బద్దలయ్యేలా లైక్ చేయండి. దానికంటే ముందు అసలు సంక్రాంతి ఈవెంట్లో ఏం జరిగింది మొత్తం తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ పిన్ టు పిన్ మొత్తం రాసుకున్నాను, అది చూస్తానే మీకు చెప్తాను. ఓకేనా? ఎందుకంటే ఒక పాయింట్ మిస్ అయినా కానీ అక్కడ ఎంతో స్క్రిప్ట్ అయితే లేదు, కొంచెమే ఉంది కాబట్టి ప్రతి పాయింట్ చెప్పాలి కాబట్టి పిన్ టు పిన్ రాసుకున్నాను, అది మీకు చెప్తాను. సోదాపి పాయింట్లోకి రమ్మంటారు. ఓకేనా? kalyan తనూజ సంక్రాంతి ఈవెంట్కి వచ్చారు. ఓకేనా? అక్కడ శ్రీముఖి అంటుంది, మీ ఇద్దరిని ఒక స్టేజ్ మీద చూడాలని అందరూ అనుకుంటున్నారు, కొంచెం వస్తారా స్టేజ్ మీదకి అని అంటే వాళ్ళిద్దరు అయితే వచ్చారయ్యా. శ్రీముఖి ఇలా అంటుంది, చాలా డేస్ మీ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు మీ ఇద్దరిని చూడటానికి అని. ఇది మాత్రం నిజం. మ్యూచువల్ ఫ్యాన్స్ అయినా కానీ, kalyan ఫ్యాన్స్ అయినా, తనూజ ఫ్యాన్స్ అయినా చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు వాళ్ళిద్దరిని ఒక స్టేజ్ మీద చూడటానికి. కానీ వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. ఎందువల్ల బిజీగా ఉన్నారు కూడా చెప్తాను. తనూజ వెంటనే వెళ్ళిపోవడానికి గల కారణం కూడా ఏంటో చెప్తాను. ఓకేనా? ఆ తర్వాత ఆడియన్స్ కోరిక మేరకు తనూజ అండ్ kalyan స్టేజ్ మీదకి రండి అని వాళ్ళిద్దరిని స్టేజ్ మీదకి తీసుకొచ్చింది. ఆ తర్వాత వాళ్ళిద్దరిని గిరగిరా అనే సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే చేపించింది మామ. ఒకటే చెప్తున్నా, వీళ్ళు దీనికంటే ముందు గిరగిరా సాంగ్ వీళ్ళైతే డ్యాన్స్ అయితే నేర్చుకోలేదు. ఓకేనా? అప్పటికప్పుడే అక్కడికక్కడే వచ్చి తను శ్రీముఖి పిలిస్తే వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. గిరగిరా సాంగ్ కి బాగానే డ్యాన్స్ వేశారు. ఆ తర్వాత వీళ్ళు ఇండివిజువల్ గా ఎవరి డ్యాన్స్ అయితే వాళ్ళు వేసుకున్నారు. ఓకేనా? అప్పుడు శ్రీముఖి పిలిచింది ఫ్యాన్స్ కోసం ఏదైనా చేయండి, మీరు ఖచ్చితంగా చేస్తారు మీ ఫ్యాన్స్ కోరిక మేరకు అని. వాళ్ళిద్దరైతే ఫ్యాన్స్ కోరిక మేరకు అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు గిరగిరా సాంగ్. ఓకేనా? ఆ తర్వాత శ్రీముఖి బిగ్ బాస్ తర్వాత మీరు కలిశారా మాట్లాడుకున్నారా అని అడిగింది. ఇక్కడే చెప్పాను. ఓకేనా? చాలా మంది తనూజ బిగ్ బాస్ తర్వాత kalyan కలవట్లేదు, తనూజ మంచిది కాదు, ఫేమ్ వచ్చేలేక అలా చేస్తుంది, తను ఒక సీరియల్ కాబట్టి అంటే తనకి kalyan కంటే ఎక్కువ ఫేమ్ ఉంది కాబట్టి దూరం పెట్టేస్తుంది, ఇలా ఎలా పడితే అలా మాట్లాడారు. కానీ స్టేజ్ మీద kalyan ఒప్పుకున్నాడు, తనూజ కూడా ఒప్పుకుంది. మేమిద్దరం కలవకపోయినా మా ఫ్యామిలీస్ కొంచెం మేము దూరంగా ఉన్నా కానీ ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేస్తున్నా కానీ మేమిద్దరం కలవకపోయినా కానీ ఇక్కడ మేము kalyanతో మాట్లాడాను. ఫస్ట్ kalyanతో తనూజానే మాట్లాడిందంట. ఇంకెక్కడ స్వార్థం ఉంది తనూజాకి అని నేను గట్టిగా అడుగుతున్నా. ఫేక్ రివ్యూవర్స్ అయినా పిఆర్లు అయినా వాళ్ళందరినీ గట్టిగా క్వశ్చన్ అయితే వేస్తున్నా, తనూజకి ఇంకెక్కడికి స్వార్థం ఉంది, తనూజకి స్వార్థమే లేదని నేను అనుకుంటున్నాను. kalyan కూడా ఒప్పుకున్నాడు ఆ తర్వాత. ఓకేనా?
మీరు ఆడియన్స్కి ఏమైనా చెప్తారా అని అంటే kalyan ఒకటే చెప్తున్నాడయ్యా, నేను ఇక్కడ దాకా రావడానికి కారణం నా ఆడియన్సే. ఆ తర్వాత తనూజ నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది, తనూజ లేకపోతే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు అని సంక్రాంతి Event లో కూడా చెప్పాడు kalyan, ఓకేనా. కానీ నాకు ఎక్కడ నచ్చలేదు అంటే లాస్ట్ మినిట్ లో kalyan అయితే కొంచెం చేంజ్ అయితే అయ్యాడు మామ, ఓకే. ఇదే ఎప్పటికైనా నేను అదే మాట మీద అయితే స్టాండ్ అయితే ఉంటాను, ఓకేనా. kalyan ఇమాన్యుల్ అన్న విన్నర్ అవ్వాలి, ఇలా ఇలా కొన్ని స్టేట్మెంట్స్ అయితే వదిలాడు, ఓకేనా. కానీ తనూజ అంటే ఇష్టం ఉంది, ఓకేనా, యాజ్ ఏ ఫ్రెండ్ గా ఇష్టం ఉంది, అంతా ఓకే. కానీ ఇలాంటి స్టేట్మెంట్ వదిలిన తర్వాత మనకేమనిపిస్తుంది అంటే kalyanకి తనూజ అంటే ఇష్టం లేదు, అలా అభిప్రాయం అయితే వస్తుంది. నాకైతే వచ్చింది, మీకు వచ్చిందా లేదా? ఆ తర్వాత ఎవరిని నెగిటివ్ చేయడం నేను చూడట్లేదు, ఓకేనా. నాకు అనిపించింది చెప్తున్నా, సంక్రాంతి Event లో ఎలా జరిగింది నాకు ఇలా అనిపిస్తుంది, ఓకేనా. తనూజ ఒకటే చెప్తుంది, అందరికీ thanks, నేనైతే ఇప్పటికి కూడా ఓడిపోయానని నేను అనుకోలేట్లేదు, ఎందుకంటే ఇంత ప్రేమ మీరు నాకు ఇస్తున్నారు, ఇంకెక్కడ నేను ఓడిపోయింది, ఇంతమంది ఇంత ప్రేమ ఇస్తున్నప్పుడు నేను ఓడిపోలేదు, గెలిచాను అని తనూజ చెప్తుంది. తనూజ అయితే గెలిచింది మామ. చాలా అంటే చాలా బిజీగా కూడా ఉంది తనూజ. ఎందువల్ల బిజీగా ఉంది, ఎందువల్ల వెంటనే వెళ్ళిపోయింది, మొత్తం మాట్లాడుకుందాం, ఓకేనా. తనూజ ఫ్యాన్స్ అయితే స్టేజ్ మీదకి అయితే వచ్చారు మామ, తనూజకి సన్మానం అయితే చేశారు, ఓకేనా. ఇది కదా ఒక రియల్ విన్నర్, ఇది కదా ఒక విన్నర్ క్వాలిటీ. విన్నర్ కూడా జరగని సన్మానం తనూజకి సన్మానం చేశారు, ఓకేనా. వచ్చిన ప్రతి ఒక్కరు గిఫ్ట్లు అయితే ఇచ్చారు, వాళ్ళ నాన్నగారి ఫోటో ఇచ్చారు, కొంతమంది బుకేలు ఇచ్చారు, తనూజతో సెల్ఫీలు దిగారు, చాలా మంది చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ అయితే మాట్లాడారు మామ, ఓకేనా. ఏం మాట్లాడారు? నిన్ను చూస్తుంటే మా ఇంట్లో అమ్మాయిని చూసినట్టే ఉంది, ఓకేనా, ఒక లేడీ టైగర్ని చూసినట్టే ఉంది, మా ఇంట్లో అమ్మ నాన్న కూడా మిమ్మల్ని అంత గౌరవిస్తారు, నీలాగా ఉండాలని చెప్తారు తనూజక్క అని ఇలా ప్రతి ఒక్కరు వాళ్ళకి నచ్చిన పాయింట్స్ అయితే చెప్పారు మామ. కాకపోతే నేను ఒకటి చెప్తున్నా, తనూజకి ప్లస్ అయ్యేది Star maa వాళ్ళు కొంచెం అయితే కట్ చేశారు, ఓకేనా. చాలా మంది అడుగుతున్నారు కదా తనూజకి ప్లస్ అయ్యేది కట్ చేశారా కట్ చేయలేదా చెప్పన్నా చెప్పన్నా అని. తనూజకి ప్లస్ అయ్యే ఎపిసోడ్స్ అయితే కొంచెం కట్ చేశారు, అందుకే 20 minutes వచ్చేసింది, ఓకేనా. లేకపోతే తనూజది ఇంకొంచెం ఉండేది, ఎక్కువ స్కోప్ అయితే వేయలేదు, 15 నుంచి 20 నిమిషాల లోపే ఉంది తనూజ కనపడేది కూడా, ఓకేనా. తనూజ కూడా వెంటనే వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయిందో కూడా చెప్తాను, ఓకేనా. ఆ తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క యానిమల్ అయితే ఇవ్వాలి మామ, ఓకేనా. యానిమల్ ఇవ్వాలి. ఇక్కడ తనూజ ప్రతి ఒక్కరికి ఒక యానిమల్ అయితే ఇచ్చింది. ఇక్కడ kalyanకి ఏ యానిమల్ ఇచ్చింది, kalyan అంటే తనూజకి ఎంత ఇష్టమో కూడా ఇక్కడ మీకు అర్థమైపోతుంది. kalyanకి అయితే లయన్ అనే యానిమల్ అయితే ఇచ్చింది, ఓకేనా. సింహం అవసరం ఉన్నప్పుడే మాట్లాడతాడు kalyan, నా ఫ్రెండ్ అని ఇక్కడ కూడా kalyan వైపే నిలబడింది, ఓకేనా. తనూజ ఎప్పుడు బ్యాక్ బెంచింగ్ చేయలేదు, kalyan గురించి ఎప్పుడు బ్యాడ్ మాట్లాడలేదు, ఓకేనా. ప్రతి పాయింట్ సంక్రాంతి Event లో జరిగింది ప్రతిదీ చెప్తున్నా, నేను ఏది కల్పించి చెప్పట్లేదు, ఓకేనా. నా ఫ్రెండ్ kalyan లయన్ ఇచ్చింది, ఓకేనా. ఇంకెక్కడ తనూజ మోసం చేసిందని మీరు అనుకోవటం. kalyan ఇమాన్యుయల్కి అయితే ఎలిఫెంట్ ఇచ్చింది, తన గేమ్స్ లో తను ఎంత బాగా ఆడతాడంటే అంత బాగా ఆడతాడు అని. నిజమే, ఇమాన్యుల్ అయితే గేమ్స్ లో ఎర్రగా తీసి పడేసాడయ్యా. వెయిట్ చేయండి, తనూజ ఎందుకు వెళ్ళిపోయింది వెంటనే మాట్లాడుకుందాం, ఓకేనా. ఆ తర్వాత డిమాన్కి అయితే చిరుత ఇచ్చింది. గేమ్స్ లో వాడు చిరుతలాగా ఉంటాడు, ప్రతి విషయంలో చిరుతలాగా ఉంటాడు అని. డిమాన్ అయితే అన్న నేను ఎప్పుడు చిరుతలా ఉన్నానన్నా అని అంటాడు. నువ్వు ఉంటావు లేరా నీకు తెలియదు లేరా అని చిన్న కామెడీ అయితే జరిగింది మామ. డిమాన్ అండ్ తనూజ వాళ్ళిద్దరిది కాంబో అయితే నాకు సూపర్ గా నచ్చింది, టామ్ అండ్ జెర్రీ కాంబో వాళ్ళిద్దరిది. ఆ తర్వాత మాధురి గారికి నాగపాము ఇచ్చింది. ప్రతి ఒక్కరు నాగపాము ఇచ్చేలేక ఆశ్చర్యపోతారు, ఏంటి నాగపాము ఇచ్చిందని. నాగపాము అంటే అందరూ నెగిటివ్ గా చూడొద్దు, ఓకేనా. ప్రతి ఒక్కరిలో ఉన్న ఇదే, తనూజ లేనిది అదే, ఓకేనా. నెగిటివ్ గా చూడొద్దు. నాగపాము అంటే ఒక దేవత, తనకు కోపం వచ్చినప్పుడు బుస కొడుతుంది. దువ్వాడ మాధురి గారు కూడా అంతే, తనకి కోపం వచ్చినప్పుడు బుస కొడతారు, అంతకుమించి ఏం లేదని నీట్ గా ఇచ్చింది. రాము రాథోడ్కి మౌస్ ఇచ్చింది అయ్యా, అంటే ఎలిక, సైలెంట్ గా ఉంటాడు, ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి ఎవరేం మాట్లాడుకుంటారు మొత్తం వింటాడు అని అది ఇచ్చింది అయ్యా. ఆ తర్వాత గౌరవ్కి ఓసరవెల్లి అని ఇచ్చింది. వీళ్ళిద్దరు కొంచెం క్లాషెస్ అయితే ఉన్నాయి బిగ్ బాస్ హౌస్ లో. గౌరవ్ ఇచ్చింది. ఇమానుయల్ ఇచ్చాడు ఇంకా కొన్ని. సుమన్ అన్నకేమో టటాయిస్ నెమ్మదిగా వచ్చి టాప్ 5 లోకి వచ్చేసాడు. ఇది మాత్రం నిజమే, సుమన్ అన్న నుంచి ఎవరు అంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఆ తర్వాత ఆయేషాకి అయితే ర్యాబిట్ ఇచ్చాడు. సో ఓకేనా, చెంగు చెంగున ఎగురుతూ ఉంటుంది, ఆయేషా అండ్ ర్యాబిట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్ గుడ్లగోబా పంది ఇమాన్యులే తీసుకున్నాడు. ఇక్కడ నాకు కొంచెం నచ్చాడు ఇమాన్యుయల్, ఓకేనా. అంటే అది ఎవరికైనా ఇస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, కానీ ఇమాన్యులే తీసుకున్నాడు చూసావా, ఇది సూపర్ అనిపించింది. ఆ తర్వాత రమ్యకి గుర్రం ఇచ్చాడు, గుర్రం లాగా ఉంటుంది రమ్య అని గుర్రం ఇచ్చాడు. ఫ్లోరాకి ఏమో చీమలా ఇచ్చాడు, ఎట్లా అయితే ఇచ్చాడయ్యా. ఆ తర్వాత సృష్టికి ఏమో కోడి పిల్ల ఇచ్చాడు. ఆ తర్వాత భరణి గారికి మొసలి ఇచ్చాడు. ఇక్కడ కొంతమంది భరణి గారికి ఇమాన్యుయల్ మొసలి ఇచ్చాడు అన్న, దాని గురించి మాట్లాడండి. యాజ్ ఎ పాజిటివ్ నోట్ గానే ఇచ్చాడు. ఇమాన్యుయల్ మనసులో ఏదో పెట్టుకుని అట్లా అయితే ఇవ్వలేదు, ఓకేనా. ఆ తర్వాత తనూజ అయితే అత్తడితో వెళ్ళిపోయింది మామ. సన్మానం చేశారు తనూజకి, ఓకేనా. కొన్ని టాపిక్స్ మాట్లాడుకున్నాం. సన్మానం చేశారు, కొంతమందికి అది నచ్చట్లేదు, ఎందుకు నచ్చట్లేదు నాకు అర్థం కావట్లేదు, ఓకేనా. అక్కడ ఒక లేడీ టైగర్, ఓకేనా, లేడీ టైగర్ తనకు సన్మానం చేయడం ఎలాంటి తప్పు లేదని నాకు అనిపిస్తుంది, మీకు కూడా అది అనిపిస్తుందా లేదా. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు ఫోటో ఇచ్చారు, ప్రతి ఒక్కరు తనతో బాగా బాగా మాట్లాడారు. ఎందుకు వెళ్ళిపోయిందంటే తను హత అనే ఒక మూవీ అయితే ఇప్పుడు యాక్టింగ్ అయితే చేస్తుంది. ఆ మూవీలో బిజీగా ఉంది. మీరు చూసినట్లయితే తను ఒక బస్సులోకి వెళ్తా కూడా హ్యాపీ భోగి అని అందరికీ చెప్పి వెళ్తుంది, ఓకేనా. హ్యాపీ భోగి అని అందరికీ చెప్పి వెళ్తుంది. అంత బిజీగా షెడ్యూల్లో, అంటే అంత బిజీ షెడ్యూల్లో ఉంది. ఆ రోజు sankranthi event జరిగే రోజు కూడా, ఓకేనా, తను అంతే బిజీగా ఉంది. అందుకే 20 నిమిషాలు ఉండింది. నేను చెప్తుంది ఓకే, బీబీ జోడికి రాకపోయినా కానీ, ఎక్కడికి తనూజ రాకపోయినా, ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా తను వర్క్లో బిజీగా ఉంది, పేరెంట్స్తో బిజీగా ఉంది, అందువల్ల ఎవరిని కలవట్లేదు, గ్రూప్స్లో కూడా యాడ్ అవ్వట్లేదు. కొంతమంది గ్రూప్స్ క్రియేట్ చేశారు, ఆ గ్రూప్స్లో తనూజ రావట్లేదు, బులుపెక్కింది అది ఇది అంటున్నారు. అది ఏమీ లేదు, కానీ తను కొంచెం బిజీగా ఉంది, అందువల్ల గ్రూప్స్లోకి రావట్లేదు, అందరితో అంత క్లోజ్గా కూడా మింగిల్ అవ్వట్లేదు, ఓకేనా. Kalyan తో మాట్లాడలేదని ఊరకు ఇంకా కొట్టొద్దు, పిఆర్లైనా ఫేక్ రివ్యూవర్స్ అయినా వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. ఇంతటితో సమాప్తం చేయండి, ఓకేనా. ఇలా అయితే జరిగింది మామ. మీరు తనూజ అండ్ kalyan ఇద్దరు sankranthi event ఇంకొంచెం సేపు ఉండి మాట్లాడుకుంటే, ఇండివిజువల్గా కూడా మాట్లాడుకుంటే, అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం, కొంచెం డ్యాన్స్ పర్ఫార్మెన్స్, కొంచెం ఇంకొంచెం ఏదన్నా వాళ్ళిద్దరి చేత గేమ్స్ ఆడించడం, ఇలా ఉంటే బాగుండేది, చూడాలనుకున్నాం బ్రో అనుకున్న ప్రతి ఒక్కరు లైక్ బాక్స్ బద్దలయ్యేలా లైక్ చేయండి, కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. తనూజ kalyan Sankranti event జరిగింది ఇదే.